Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575. Breaking news చూస్తున్నాం. జనగామ జిల్లాలో డబుల్ మర్డర్. అర్ధరాత్రి తల్లి కూతురు హత్య. ఇంట్లోకి దూరి దుండగులు చంపినట్లుగా తెలుస్తోంది. నిద్రిస్తూ ఉండగా కత్తులతో దాడి చేసి హత్య చేశారు దుండగులు. జఫర్గఢ్ మండలం తమ్మడపల్లి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. జనగామ జిల్లాలో డబుల్ మర్డర్ ఇప్పుడు కలకలం రేపుతోందని చెప్పుకోవచ్చు. జఫర్గఢ్ మండలం తమ్మడపల్లి గ్రామంలో తల్లి కూతుర్లను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కిరాతకంగా హత్య చేశారు. వారి ఇరువురిని అత్యంత దారుణంగా చంపేశారు. అర్ధరాత్రి ఇంట్లోకి దూరి హతమార్చారు. కత్తులతో నరికి తల పగలగొట్టి చంపేశారు. మృతులు తల్లి తుమ్మ అండమ్మ, గాలి రాణిగా కూడా గుర్తించడం జరిగింది. శుక్రవారం ఉదయం దీనిని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. సంచలనంగా మారిన ఈ హత్యలపై మరింత సమాచారం మా ప్రతినిధి మధు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ మధు, ఎందుకు ఇద్దరు మహిళలు హత్యకు గురయ్యారు? ఈ హత్యలకు గల కారణాలేంటి?
Thank you madam. Jangaon జిల్లాలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం తమ్మడపల్లిలో తల్లి కూతుర్ని కొంతమంది కూతుర్ని అతి కిరాతకంగా హత్య చేశారు. అసలు మరి హత్య గల కారణాలు ఏంటని కూడా ప్రశ్న ఉన్నారు. ఎందుకంటే తల్లి కూతురు, తల్లికి అన్నం అని చెప్పేసి ఆమెకి 83 సంవత్సరాలు ఉంటాయి. గాలి రాకి తమ కూతురు 50 సంవత్సరాలు ఉంటాయి. మీరు ఇంట్లో ఉంటున్నారు. గత అర్ధరాత్రి పూట ఎందుకు మరి ఇంత దారుణంగా గురవుతారని చెప్పేసి స్థానికులు కూడా చాలా చర్చాంశంగా మారింది. ఎందుకంటే వాళ్ళు పొద్దుదాకా మాత్రం కలిసిమెలిసి మాట్లాడారు. రాత్రి కాక ఈ విధంగా పడి ఉన్నారు. ఎందుకు వారు ఈ ఘాతకానికి పాల్పడ్డారని చెప్పేసి కూడా ఉన్నటువంటి స్థానికంగా కలకల రేపింది. దీంట్లో ఏమంటే స్థానికులు కూడా చుట్టుపక్కల వాళ్ళకి సంప్రదించుకున్న వాళ్ళు పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు కూడా వచ్చి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా మొత్తం పూర్తి వివరాలు మాత్రం తెలియాల్సింది. ఎందుకంటే వాళ్ళు మంచిగానే, అంటే తల్లి కూతురు కూడా బాగానే ఉన్నారు. ఈ సంఘటన తెల్లవారి వరకు ఇంత దారుణ సంఘటన ఈ విధంగా చోటు చేసుకుందని చెప్పేసి ఎవరు ఊహించలేదు. ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి కూడా చాలా మంది చాలా దిగ్బంధం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. పోలీసులు కూడా సంఘటన వచ్చి పోలీసు టీం కానీ ఇతర పోలీసులు దర్యాప్తు చేసిన పరిస్థితి ఉంది మేడం.
ఎస్, అంటే మధు, కుటుంబ సభ్యులు ఈ ఘటనకు సంబంధించి ఏమంటున్నారు? ఎవరి మీదైనా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారా ఏంటి?
అయితే కదా కొంతకాలంగా ఆ అన్నమ్మ వాళ్ళు రాని కూడా ఒకే ఇంట్లో ఉంటున్నారని తెలుస్తుంది మనకి. వీళ్ళు తరచూ చిన్న చిన్న గొడవలే తప్పితే మామూలుగా మనస్పర్ధలు తప్పితే పెద్దగా గొడవలు కూడా వీళ్ళకి మధ్య మధ్య ఏం లేవు. కాకపోతే ఏంటి ఒకే విధంగా ముగ్గురు అవాక్కయ్యారు. చుట్టుపక్కల వాళ్ళు అడిగినా కూడా వాళ్ళకి ఈ సమాచారం కూడా రాబట్టి అంటే వాళ్ళకి ఆ విషయం తెలుసా తెలియదా అనే విషయం మనకు తెలుసు. ఎందుకంటే చెప్తే ఏమవుతుందో చెప్పకపోతే ఏమవుతుందని చెప్పేసి వాళ్ళు కూడా ప్రశాంతంగా మారిపోయింది. ఎందుకంటే మనకి కొన్ని సందర్భం చూసుకుంటే విషయాలు మనకెందుకు వచ్చింది ఆ గొడవ తలుపు మనకెందుకు అని చెప్పేసి ఉన్న ఆ పరిస్థితిలో కూడా కొంతమంది నాకు తెలిసిన కూడా కొంతమంది చెప్పని పరిస్థితి. ఓవరాల్ మంచిగా ఈ కుటుంబం ఒకటి తల్లి కూతురు దారుణంగా ఈ విధంగా లాక్కొని వచ్చి మరి చంపారు, మరి ఎవరు చంపారు అనేది కూడా ఒక తెలియని పరిస్థితి ఉంది. మొదటి పోలీసులు వచ్చి విచారణ మాత్రం కొనసాగిస్తారు, తొందరనే పట్టుకుంటామని చెప్తున్నారు. అయినా కూడా ఏంటి దీంతో మాత్రం చుట్టుపక్కల ఉన్న జాఫర్గఢ్ తమ్మడపల్లి ఉన్న గ్రామాలు మాత్రం ఒక భయానక వాతావరణం నెలకొంది. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న మా తమ్మడపల్లి గ్రామం ఈ విధంగా ఒకేసారి తల్లి కూతురు ఒకేసారిగా ఈ జంట హత్యలు చేయడంతో మాత్రం చాలా దిగ్బంధిలో వస్తుంది. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న మమ్మల్ని ఎందుకు ఇటు భయభ్రాంతులు గురి చేస్తున్నారు? అంటే తల్లి కూతురు అంటే పిల్లవాళ్ళు మాత్రం మాట్లాడలేదు కదా, ఇప్పుడు ఈ నైట్ పూట ఈ విధంగా జరగడం చాలా బాధిస్తుంది చెప్పేసి వాళ్ళ కన్నింటి పరిమాణం పరిస్థితి ఉంది మేడం.
జనగామ జిల్లాలో డబుల్ మర్డర్ కలకలం రేపుతోందని చెప్పుకోవచ్చు. జఫర్గఢ్ మండలం తమ్మడపల్లి గ్రామంలో తల్లి కూతుళ్లను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కిరాతకంగా హత్య చేసినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి పోలీసులు కూడా ఎటువంటి విచారణ అయితే చేపడుతున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు అయితే ఇంకా తెలియరాలేదు. వారి ఇరువురిని కూడా అత్యంత దారుణంగా చంపారు. అర్ధరాత్రి ఇంట్లోకి దూరి హతమార్చినట్లు కూడా తెలుస్తోంది. కత్తులతో నరికి తల పగలగొట్టి చంపేశారు. మృతులు తల్లి తుమ్మ అన్నమ్మ, అలాగే గాలి రాణిగా అయితే గుర్తించడం జరిగింది. శుక్రవారం ఉదయం దీనిని గమనించిన స్థానికులు పోలీసులకైతే సమాచారం ఇచ్చారు.
చనిపోయిందని మా కాడికి ఉరికొచ్చింది. వస్తే మేము వచ్చి తలుపు తీసి చూస్తే చచ్చిపోయింది అమ్మమ్మ, మా పెద్దమ్మ. చచ్చిపోతే మా అక్క చేను గిట్ట పోయిందేమోనని ఫోన్లు చేసినాం. ఫోన్ చేస్తే అక్క ఇంట్లోనే ఫోన్ మోగుతుంది. ఇక చుట్టుపక్కల అంతా ఎత్తుకొచ్చిన ఎక్కడ దొరకలే. అందరం మేము మాకు చనిపోతే మేము మరణ గంట కొడతాం. మరణ గంట కొడుతుంటే మా ఇళ్ళల్లో అందరు వచ్చింది ఇక్కడికి. అందరు వచ్చినాక అందరం అక్కడ నిలబడి చూస్తాను. ఒకవేళ బాత్రూంలలో పోయిందా, పాత ఏమైనా పోయిందా అని చూస్తుంటే బాలు అని ఒక అబ్బాయి అటు చూసుకుంటే కాలు కనపడుతుంది మా అక్కది. కాలు కనపడితే పట్ట తీయండి, అక్క చనిపోయి ఉన్నది అక్కడ. మేము చూసింది కదే ఇక.